కబూసులు అంటే ఇవ్వండి, మొక్కజొన్న రొట్టెలు అన్నమాట. ఇలా ఉంటాయి, రెడీమేడ్ అనమాట. ఇవి అయితే మొక్కజొన్న రొట్టెలండి. మరి వీటితో మాంసము కూరగాయలు వేసి అయితే చేశాను. మల్బూబు కువైట్ వాళ్ళకి చాలా అంటే చాలా బాగుందన్నమాట. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, అందరూ బాగుండాలని నేనైతే అదే మనస్ఫూర్తి కోరుకున్నానండి. మరి ఈరోజు వంట అయితే నైట్ అనమాట. నేనైతే కబూసులు మాంసము కూరగాయలతో అయితే ఏం చేశాను చూడండి. మల్బూబ్ అయితే చేశానండి. మల్బూబ్ అంటారు వీటిని. ఇదైతే కూరగాయలు మొక్కజొన్న రొట్టెలతోనండి మాంసం వేసి అయితే చేశాను అనమాట. కూరగాయలు అయితే అన్నీ వేసాను. క్యారెట్, కూస, క్యాప్షన్, మాంసము, మొక్కజొన్న రొట్టెలు ఇలా వేసి అయితే చేశానండి. కువైట్ వాళ్ళకైతే నైట్ భోజనం అయితే ఇదనమాట. ఇదైతే చాలా అంటే చాలా బాగుంటుంది. మల్బూబ్ అంటారు వీటిని. చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. మా ఇంట్లో ఎక్కువ ఇష్టపడేది ఇది బిర్యానీ అనమాట. ఎలా ఉంది ఫ్రెండ్స్ మనం చేసిన వంట ఈరోజు అయితే ఇదనమాట నైట్ భోజనం అండి.